అందరికీ నమస్కారం, నేను మీ రాధ. మిత్రులారా, బాంబు పేలింది. దీపావళి టైంలో ఉవ్వెత్తున ఎగిసిన బంగారం ధర ఇప్పుడు కుప్పకూలింది. ఒక్క రోజులోనే భారీగా పడిపోయింది. సుమారు రెండు వేల రూపాయల వరకు తగ్గింది. పండక్కి కొన్న మనలాంటి సామాన్యులందరూ ఇప్పుడు షాక్లో ఉన్నారు. వెండి పరిస్థితి కూడా అంతే, అది పడిపోయింది. అసలు ఎందుకిలా జరిగింది? నిపుణులను అడిగితే ఏం చెప్తున్నారో తెలుసా? లాభాలు స్వీకరణ అంట, అమెరికా చైనా ట్రేడ్ డీల్ అంట. అక్టోబర్ ముప్పైన ట్రంప్, జిన్పింగ్ భేటీ అవుతున్నారట. అందుకే బంగారం డిమాండ్ తగ్గిందట. కానీ అసలు గేమ్ ఇది కాదు. ఇది పక్కా మ్యానిప్యులేషన్. పండగ పేరు చెప్పి డిమాండ్ సృష్టించి మనతో హై రేటుకు కొనిపించారు. ఇప్పుడు పెద్ద ప్లేయర్లు, పెద్ద బ్యాంకులు లాభాలు తీసుకుని బయటకు వెళ్ళిపోతున్నాయి. మనల్ని ట్రాప్లో పడేశాయి. ఇప్పుడు ఏం చెయ్యాలి? భయపడి లాస్కు అమ్మేయాలా, లేక ఇది కొనే అవకాశమని మళ్లీ డబ్బులు పెట్టాలా? ఇదంతా వాళ్లు ఆడుతున్న పెద్దల గేమ్. అది విషయం. మరి ఈ గోల్డ్ ప్రైస్ పతనంపై మీరేమనుకుంటున్నారు? ఇది కరెక్టైన మార్కెట్ కరెక్షనా, లేక మనల్ని మోసం చేస్తున్నారా? మీ స్ట్రాటజీ ఏంటి? అమ్ముతున్నారా, ఆగుతున్నారా? కామెంట్ చేయండి. ఈ న్యూస్ నచ్చితే షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేయండి.